చేతికి చొక్కాలు. ఒక గ్రామంలో రాజు అనే రైతు ఉండేవాడు. అతని పేరు చెప్పగానే అందరికీ పసందైన పండ్ల గురించి గుర్తొస్తూ. రాజు తన పొలం మీద ఎంతో శ్రద్ధ వహించేవాడు. అతనికి ఒక స్వప్నం ఉంది, అతని పొలంలో ఎప్పుడూ పండ్లు పండించాలని. ఒకరోజు రాజు తన పొలం వద్ద పనిచేస్తూ ఆయన పక్కన ఉన్న వృద్ధ రైతు నాయుడు రావడం చూశాడు. రాజు, నీ పొలం ఎలా ఉందని అని నాయుడు అడిగాడు. చాలా బాగుంది నాయుడు. ఈసారి పండ్లు ఎక్కువగా పండుతాయి అని రాజు సంతోషంగా చెప్పాడు. నాయుడు చెప్పాడు, పంట కోతకంటే ముందు నీ పంటకు మంచి శ్రద్ధ వహించాలి. నీకు నమ్మకంగా ఉంటుంది. ఈ మాటలు రాజుకు మంచి బోధ అయ్యాయి. ఆయన తన పంటకు మరింత శ్రద్ధ వహించడం మొదలు పెట్టాడు. సీజన్ వచ్చినప్పుడు రాజు తాను కష్టపడి పెంచిన పండ్లను కూర్చి తీసుకువచ్చాడు. అందరూ ఆయన్ని ప్రశంసిస్తూ, ఈ పండ్లు ఎంత రుచిగా ఉన్నాయి అని చెప్పుకున్నారు. రాజు ఆనందంగా నవ్వాడు. ఇది రాజుకు కష్టానికి ఫలితం వచ్చిన దృఢమైన ఉదాహరణగా నిలిచింది. ఆయనే చెప్పాడు, శ్రమలోనే సంతోషం ఉంది. రాజు తన కృషి ద్వారా మంచి పంటను కోసి గ్రామంలో ఆదర్శంగా మారాడు. ఈ కథ ద్వారా మనకు అందులో ఒక పాఠం ఉంది, శ్రమ మరియు కృషి ఎల్లప్పుడూ ఫలిస్తాయి.